శ్రీమాత్రే నమః. విష్ణు సహస్రనామ భాష్యంలో మూడవ నామం వషట్కారః అర్థమును ఈ వీడియోలో తెలుసుకుందాం. వషట్కారః అంటే యజ్ఞస్వరూపుడు అని ఈ నామానికి అర్థం. యజ్ఞో why విష్ణుః యజ్ఞో వషట్కారః ప్రజాపతిశ్చ వషట్కారశ్చ. యజ్ఞమే విష్ణువు, యజ్ఞము వషట్కారము, ప్రజాపతి పరబ్రహ్మ వషట్కారము అని వేదం చెప్పింది. సరుద్రో వసువనీర్వసుదేయో నమో వాకే వషట్కారోను సంహితః అని అధర్వణ వాక్యం. అంటే యజ్ఞము అంటే చైతన్యము, కదలిక, ఒకదాని నుండి ఒకటిగా సాగే ప్రవాహశీలతయే యజ్ఞం. విశ్వమంతా నిండిన పరమేశ్వరుడు చైతన్యమై ఉన్నాడు. ప్రతి అణువులో కలిగే కదలికే యజ్ఞం. ఇదే విశ్వమంతా జరుగుతున్నటువంటి నిత్య యజ్ఞం. ఇదే విశ్వానికి చక్ర లక్షణాన్ని చెబుతూ ఉన్నది. అన్నాద్భవంతి భూతాని పర్జన్నాద్ అన్న సంభవః యజ్ఞాద్ భవంతి భూత యజ్ఞాద్ భవంతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః అని లోకహితార్థం చేసేటువంటి కర్మను యజ్ఞం అంటారు. స్వామి లోకక్షేమం కోసం సృష్టి, స్థితి, లయము అనేటువంటి చైతన్య క్రియలు నిర్వహిస్తున్నాడు. ఇదే యజ్ఞము. యజ్ఞమే ఆయన స్వరూపము. వషట్కారః అన్నంత మాత్రాన యజ్ఞమైపోతుందా అని అంటారేమో. యజ్ఞక్రియలో కర్మ ఆరంభానికి ముందు 5 ముఖ్యమైనటువంటి పదాలు వాడతారు. అవి ఆశ్రావయ, అస్తుశ్రౌషట్, యజ, ఏ యజామహే, వషట్ అని 5 పదాలు. ఇందులో చివరిదైనటువంటి వషట్ చెప్పడంతో మిగిలిన 4 చెప్పినట్లే. ఎలా అంటే 10 అని చెప్పామనుకోండి, అందులో 9 ఉన్న 1 నుంచి 9 ఉన్నట్టే కదా. 1 నుంచి 9 చెప్పాక కదా 10 చెప్పేది. ఆ విధంగా చివరిదైనటువంటి వషట్ చెప్పడంతో ప్రధానమైనటువంటి ముందు 4 పదాలు చెప్పినట్లే. కాబట్టి అలా ఆశ్రావయతో ప్రారంభం చేసి వషట్తో పూర్తి చేసే యజ్ఞం నారాయణ స్వరూపము. మనము ఆవు వద్దకు వెళ్ళి పాలు పితకడం వంటిదండి యజ్ఞ ప్రక్రియ. మొదటి శబ్దం ఆశ్రావయ అంటే యజ్ఞ రూపంలో ఉన్నటువంటి ధేనువుని పిలవడం. రెండవది అస్తుశ్రౌషట్, పాలు చేపడానికి దూడను ఆ యొక్క ఆవు దగ్గరికి తీసుకెళ్ళాలి, పాలు చేపదు కదా. మూడవది యజ అంటే పాలు పితికే పాత్రను సిద్ధం చేసుకోవడం. నాలుగవది ఏ యజామహే, పాలు పితికేవాడు ధేనువును సమీపించడం. చివరిది వషట్ శబ్దం, పాలు పెదగడం వంటిది. అంటే యజ్ఞక్రియకు ప్రధానమైనటువంటి లక్ష్యం అభిమత ఫలరూప క్షీరాన్ని పొందడం, మన అభిమతాన్ని పొందడం. ఆ వషట్ అనేటువంటి పదం వల్లనే కనుక అది వచ్చింది. వషట్కారః యజ్ఞఫల స్వరూపము, యజ్ఞఫల స్వరూపుడే వషట్కారుడు. యజ్ఞేశ్వరుడైనటువంటి వషట్కార స్వరూపునిగా ఆ నారాయణుణ్ణి ఇక్కడ స్మరించడంలో ఉద్దేశం ఈ సహస్రనామ స్తుతి పారాయణ యజ్ఞము చేయడం వంటిదే. ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదివిన ఈ నామాలకు భాష్యాన్ని మనం విన్నా కూడా ఒక యజ్ఞాన్ని, విష్ణు సహస్రనామ మహాయజ్ఞాన్ని చేయడం వంటిదే అని మనకి ఇక్కడ తెలుస్తున్నది. స్వేచ్ఛయా సర్వం వషట్ కరోతీతి వషట్కారః.
సమస్తమును తన వశం చేసుకునేవాడు అని అర్థం వషట్కారః అంటే. జగమంతా అంటే విశ్వం అంటే జగమంతా, విష్ణు నిండినవాడు, వషట్ శక్తితో నిండి ఉన్నాడు అని ఈ మొదటి నామాల మధ్య సమన్వయం అన్నమాట. విశ్వమంతా విష్ణు రూపంలో వషట్ శక్తితో నిండి ఉన్నటువంటి పరమాత్మకు నమస్కారము. అంటే సృష్టిని నిర్మించి అందులో వ్యాపించి దాన్ని తన వశంలో పెట్టుకుని నడిపిస్తున్నటువంటి నారాయణునికి నమస్కారము. ఎంత గొప్ప అర్థం అండి. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజస అని భగవద్గీతలో అంటాడు పరమాత్మ. ఓజస్సుతో ఈ ప్రాణికోట్లను ధరించినది నేనే అని ఈ యొక్క వాక్యానికి అర్థం. అదే నిరుక్తంలో ఓజస్సహశక్తి సంపన్న వషట్కారః అని నిరుక్తం చెప్పింది. ఓజ సహాశక్తులను కలిపి వషట్ అంటారట. దీనిని నిర్వికార మహాబలం చైతన్యం అంటారు. అంటే వషట్ రూపంలోనే పరమాత్మ సమస్త ప్రాణికోటిని ధరించినాడు అని ఈ నిరుక్త వాక్యము ఆ భగవద్గీత వాక్యాన్ని సమన్వయం చేస్తుంటే అర్థమవుతుంది కదా. అంటే పృథ్వీ చీలిపోకుండా గ్రహ నక్షత్రాలు వాటి పరిధుల్లో ఉండేలా పట్టి ఉంచే మహాబలమే వషట్కారము. అదే ఈశ్వర చైతన్యము, అదే విశ్వమంతా ఉన్నది. ఈ దేహమే విశ్వమండి. దీనితో సాగే నిర్వహణ అంతా యజ్ఞమే. ప్రతి ఇంద్రియంలోనూ ఆత్మ చైతన్యం వ్యాపించి ఉంది. కంటికి చూపు, చెవికి వినికిడి, గొంతుకి పలుకు, నాలుకకి రుచి, చర్మానికి స్పర్శ, కాళ్లకు కదలిక, చేతులకు పట్టు, ఇలా వ్యాపించిన చైతన్యం వల్ల ఆ చైతన్యం ప్రవేశించి ఉన్న కారణంగా ఈ దేహమే అంటే మనోబుద్ధులతో సహా విశ్వమైపోయింది. ఇందులో ఏ ఇంద్రియానికి ఆ ఇంద్రియానికి విడిగా ఉనికిని కలిగి లేవు కదా, అంతా కలిగి ఒకే చైతన్యంగా ఉంది కదా. ఆ ఒక్కటే పటిష్టమైనటువంటి చైతన్యమే ఓజస్సహశక్తి సంపన్నుడు ఆత్మ. హృదయంలోనున్నటువంటి ఆత్మ యొక్క చైతన్యమే దేహమంతా వ్యాపించి ఓజస్సహాశక్తులతో పట్టి ఉంచినది. బయటి విశ్వంలో ఎలాగో మన విశ్వంలోనూ అలాగే నిర్వహింపబడుతున్నది. అది ఈ చైతన్యం. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశ అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని గీతావాక్యంలోని భావము ఇదే. ఇలా మొదటి మూడు నామాలతో అంతర్ముఖ దర్శనం చేస్తే మనలో కదిలే విశ్వ అంటే విష్ణు స్వరూపాన్ని చూడగలం. మనలోని జీవభావాన్ని పారద్రోలి విష్ణుభావాన్ని విస్ఫురితం చేసేటువంటి ప్రక్రియ ఇది. ఈ భావనలో లీనమైతే ఇంతవరకు దేహంతో తాదాత్మ్యం అయి ఉన్నటువంటి నేను అనే భావం బ్రహ్మం అయినటువంటి విష్ణువుతో తాదాత్మ్యం చెంది ఉన్నది ఒక్కటే అనేటువంటి ఎరుక కలిగి అదే తానై కరిగి కలిసిపోతుంది. అదే అహం బ్రహ్మాస్మి అద్వైత సిద్ధి. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం అనుసంధానించుకోవాలి. శరీరంలో ప్రసరించే విష్ణు చైతన్యమే వివిధ దేవతలుగా వివిధ ఇంద్రియాలలో బుద్ధి కేంద్రాలలో పనిచేస్తున్నది. ఇదంతా కూడా ఆయనే అని తెలిపే ఏకత్వ దర్శనం కావాలి. అదే మనం మొదట పూర్వపీఠికలో చెప్పుకున్న కిమేకం దైవతం లోకే అనేటువంటి అన్వేషణ, అదే ధర్మరాజు గారు చేసింది. ఈ దృక్కోణంతో పరిశీలిస్తే ఈ నామాలన్నీ కూడా ఆత్మవిద్యగా బ్రహ్మ విద్యగా సాక్షాత్కరిస్తాయి. తత్వదర్శనంతో పరిశీలిస్తే ఆత్మజ్ఞానము, ఉపాసనగా చూస్తే అనంత విశ్వశక్తి చాలకమైనటువంటి నారాయణుని అనుగ్రహాన్ని పొందే సాధన, వ్యక్తిలోనూ విశ్వంలోనూ నిండిన ఏకచైతన్యాన్ని దర్శించడం అనే ఆధ్యాత్మిక దృష్టిని విస్తరింపజేస్తుంది ఈ నామ విద్య.
కాస్త సుదీర్ఘంగా ఈ వివరణ అనేది ఉన్నది. విషయాంతరం కింద భావించకండి. అంతర్ముఖ సాధనగా, వేదాంత విద్యగా ఈ నామాలను వినియోగించుకునేటువంటి ఒక ఆలోచనగా గ్రహించేటువంటి ప్రయత్నం చేయమని ప్రార్థన. విశ్వం అంటే దేశము, కాలము, క్రియ. పరమాత్ముని విశ్వమంతా కూడా దర్శించేటువంటి విజ్ఞానంతో ఈ మూడు నామాలు విశ్వం, విష్ణు, వషట్కారః దేశాన్ని, క్రియను చెబుతున్నాయి. తర్వాత కాలస్వరూపము, దేశము, కాలము, ఈ రెండు కూడా అంతుపట్టనివి. ఎంత దూరము, ఎంత కాలం, ఈ ప్రశ్నలే కదా మనిషిని నిత్యాన్వేషణగా చేస్తున్నాయి. ఆ అనంత విశ్వమే, చైతన్యమే విశ్వశబ్దం ద్వారా దేశాన్ని, స్పేస్ గురించి చెప్పినది ఈ మూడు నామాల్లో. తర్వాత టైం, కాలాన్ని చెప్పేవి వచ్చే భాగంలో తెలుసుకుందాం. వాటిని గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రతి బుధవారం మరియు శనివారము రాత్రి 7 గంటలకు విష్ణు సహస్రనామ భాష్యము వస్తుంది మన ఛానల్లో. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. చాలా అద్భుతం. ఒక్కటికి 2 సార్లు వినాలండి. ఒకసారి విని ఏమి అర్థం కావట్లేదు అనుకోండి, ఒకటికి 2 సార్లు, 2కు 3 సార్లు, 4 సార్లు అయినా కూడా వినేటువంటి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం 10 నిమిషాల లోపే వీడియోని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నేను వీడియో ముందు కెమెరా ముందుకు రాకపోవడానికి కారణం కూడా అదే. ఎందుకంటే కెమెరా ముందుకు వస్తే కాస్త విస్తృతం అవుతుంది. ఇప్పటికే విస్తృతంగా చెబుతున్నాను, మరింత విస్తృతమవుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో మీకు విషయం అందాలి అని కెమెరా ముందుకు రాకుండా ఇలా వాయిస్ ఓవర్ ద్వారానే మీకు విషయాన్ని అందిస్తున్నాను. కెమెరా ముందుకు వస్తే ఈ వీడియోలు 20 నిమిషాలు, 30 నిమిషాల వీడియోలు కూడా అవుతాయి. అందుకే మీకు సులభంగా సూటిగా విషయాన్ని అందించాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఇలా ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా చక్కగా విని వినియోగించుకొని విష్ణుదేవుని అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.